హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా వారు మార్కెట్కి అయితే వెళ్ళారు. కొంచెం చిక్కుడుకాయలు తీసుకురమ్మని చెప్పాను. చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చారండి. మా అమ్మ చెప్పింది చిక్కుడుకాయలు తింటే హెల్త్కి చాలా మంచిది, తీసుకొచ్చి చిక్కుడుకాయలు చేసుకోవాలి అని. అందుకోసమని చిక్కుడుకాయలు అలానే నిమ్మకాయలు అనేది తెప్పించాను. నేను ఇప్పుడైతే రెండు రకాల కూరలు అయితే చేయబోతున్నాను. నైట్కి వచ్చేసి కొంచెం తాలింపు అయితే చేస్తున్నానండి చపాతీలోకి. అండ్ అలానే మార్నింగ్ కూడా రెండిట్లకి పనికి వస్తుంది అన్నట్లుగా హాఫ్ కిలో అయితే తెప్పించాను. చాలా చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయండి. చూద్దాం రండి నేను ఎలా చేస్తాను కూరలు. రెండు రకాలు చేస్తాను. మీరు కూడా ఎవరికైనా యూజ్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాతో కూడా షేర్ చేసుకోండి. అలానే ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. మీరు ఒక్క చిన్న లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి షేర్ అనేది అవుతుందండి. ఇంకా కొంతమంది వీడియో అనేది చూడగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా మిస్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా రండి చూద్దాం.
మా వారు ఇప్పుడే డ్యూటీ ఇంకా అయితే వచ్చేసారు. ఏదో కవర్ తెచ్చారు. నేను నిన్న చెప్పాను చిక్కుడుకాయలు తీసుకురండి అని. ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మార్కెట్కి అయితే వెళ్ళారు అనుకుంటున్నా, కరెంట్ బిల్ కట్టేసి రావడానికి. అలానే వస్తూ వస్తూ చిక్కుడుకాయలు అయితే తెచ్చారండి. ఇలా మనం పావు కిలో అట్లా తీసుకుంటే తక్కువ వస్తాయి. అలానే ఒక అర కిలో అట్లా తీసుకుంటే రెండు పూటలకు అయ్యే అన్ని వస్తాయండి. ఇప్పుడైతే చూపిస్తా. నిమ్మకాయలు అలానే తెచ్చారు. ఇలా మనం ఎక్కువ తీసుకుంటే సాయంకాలంకి అలా రెండు పూటలకు అయితే అవుతాయి. ఇప్పుడైతే మాత్రానికి నేను ఏమేమి తెచ్చారో చూస్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా మనం పెద్ద పెద్దవి అనేది ఇట్లా సైడ్కి పెట్టుకొని ఇలా మెత్తగా చిన్న చిన్నగా ఉండేటివి ఈవినింగ్ కొంచెం ఫ్రైలా అయితే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ చిక్కుడుకాయల కూర కూడా. 10కి 20 రూపాయలు 3 నిమ్మకాయలు అనుకుంటా. బెంగళూరులో చాలా రేట్ అండి. మనం ఏం తీసుకోవాలన్నా కూడా మన ఊర్ల దిక్కు అయితే 10 రూపాయలకు 3, 10 రూపాయలు 4 ఇస్తారు. ఇక్కడ 20 రూపాయలకు 3 చూడండి నిమ్మకాయలు. అలానే నేనైతే ఇప్పుడు దీన్ని కొంచెం పచ్చిమిరపకాయలు మిక్సీకి అనేది వేసేసి కొంచెం ఫ్రై లాగా అయితే చేసి చపాతీ అయితే చేస్తున్నానండి ఈవినింగ్కి. మార్నింగ్కి అయితే బాగా ఇలా మంచి మంచిగా ఉండేటివన్నీ తీసి పెట్టి మార్నింగ్ అయితే నేను కూర అయితే చేస్తాను. ఇలా ఇక్కడ కర్ణాటక స్టైల్లో బెంగళూరులో ఎలా చేస్తారో అలా చేస్తాను. అది కూడా మీకు వీడియో అనేది మార్నింగ్ రేపు కూడా తీసి పెడతా. ఇలా పెద్ద పెద్దవి అనేది తీసి పక్కనకైతే పెడతాను నేను. ఇలా చిన్నగా ఉండేటివి ఇద్దామండి, ఇలా లేతెట్టుకు ఉండేటివి ఇప్పుడైతే నేను ఫ్రై అయితే చేస్తున్నాను.
ఇదండి, ఇలా అయితే తీసి పక్కనైతే పెట్టుకుంటాను. చూడండి, ఇలా కొంచెం వాడిపోయిండేటివి ఇలాంటివన్నీ పక్కకైతే వేసేసుకోవాలి. ఇవైతే మార్నింగ్ అనేసి ఎత్తి పెట్టేశానండి. ఇలాంటివి అయితే తీసేసుకున్నా, ఆల్రెడీ కొన్ని అయితే ఒలిచాను. చూడండి, ఇలా అయితే మనం పురుగులు ఏమైనా ఉంటాయో చూసుకొని నీట్గా ఇలా లేతటివన్నీ ఒలుచుకోవాలి. నేనైతే ఇలా అయితే ఒలుచుకున్నా, ఇంకా కొంచెం అయితే తీసుకున్నా. ఇవి మొత్తం ఇప్పుడు ఫ్రై అనేది చేస్తున్నాను నైట్కి. ఇవైతే మార్నింగ్కి అయితే తీసి పెట్టాను. మనం ఇలా అయితే ఐడియాస్ అయితే వేసుకోవాలండి, గడిచిపోతుంది. మనం అరకిలో అయితే తెచ్చారు. అరకిలో వచ్చేసి కేజీ 30 అంట, అరకిలో కేజీ 60 అంట, అరకిలో వచ్చేసి 30 రూపాయలు అంట.
ఇలా అయితే చక్కగా అయితే వాష్ చేసుకున్నానండి. ఇక్కడ ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నా. అలానే ఇక్కడ ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే మిక్సీకి అయితే వేసుకున్నా. అలానే ఫ్రై కోసం అయితే ఒక తప్పలు పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోకి పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్ అయితే వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలండి. చాలా సింపుల్గా మనం చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదైతే వేగిపోయిందండి చక్కగా. ఇప్పుడైతే మనం ఇందులోకి కడుగు పెట్టుకున్న చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకోవాలి. టొమాటోలు ఏమి వేయకూడదండి, ఆప్షన్స్ టొమాటో ఏం లేదు ఇందులోకి. ఓన్లీ అంటే కొంచెం పసుపు, పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకొని పేస్ట్ వేసుకొని సాల్ట్ వేసుకోవాలంటే టొమాటోలు అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇలా అయితే మొత్తం కలిసేలా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే వాటర్ అనేది వేసుకోకూడదు. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్లోనే మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి, లేకపోతే ఘాటు వచ్చేస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేయాలి. వాటరు మిక్సీలో ఉండేది మొత్తం నీళ్ళు ఇలా ఇందులోకి వేసుకొని ఒక గ్లాస్ మీద వేయాలి, అంతే అండి. వేరే వాటర్ ఏమి వేయకూడదు. చూడండి, అందులో ఉండే వాటర్ మొత్తం వేసేసాను. ఇంతేనండి, సింపుల్. కొత్తిమీర ఉంది వేసుకోవచ్చు, మీరు కూడా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసానండి. మొత్తం ఇప్పుడు మిక్స్ అయితే చేసుకోవాలి. కొంచెం చిక్కుడుకాయలు మునిగేలా వాటర్ అనేది వేసాను. ఆ వాటర్తోనే ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా అనేది ఉడికిపోతుంది. చపాతీలకు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి తప్పకుండా.
ఇలా అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఒక స్పూన్ నీళ్ళు అయితే వేసాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది. పూర్తి అయినాక నేను చూపిస్తా ఎలా వచ్చిందని. నీళ్ళన్నీ మగ్గిపోవాలండి, నీళ్ళు అస్సలు ఉండకూడదు.
చూడండి, చపాతీలో కాంబినేషన్ చిక్కుడుకాయ ఫ్రై అయితే ఇలా అయితే రెడీ చేశాను. మా వారి కోసం అయితే స్పెషల్గా రెడీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. నేను కూడా టేస్ట్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. నేనైతే ఇప్పుడు ఇంకా మిగతా చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి ఇలా కూర చేసుకోవడానికి బ్యాళ్ళు అయితే వేసానండి, కంది బ్యాళ్ళు. ఇలా మనం కంది బ్యాళ్ళు వేసేసి చిక్కుడుకాయలు మొత్తం వలుచుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇందులో ఏమంటే రసం కూడా వస్తుందండి అన్నంలోకి. మార్నింగ్ కదా, ఇంకా రసం ఉన్నట్లు ఉంటుంది అనేలాగా ఇలా అయితే చేస్తున్నాను.
మార్నింగ్ మార్నింగ్ చిక్కుడుకాయలు కూడా ఒలుచుకుంటూ కూకున్నానండి. ఇలా మొత్తం ఓపెన్ చేయడం వల్ల ఇందులో చిన్న పురుగులు అనేది ఉంటాయండి. మనం జాగ్రత్తగా చూసుకొని ఇలా మొత్తం తొక్కలంతా ఊడదీస్తే పురుగులు ఏమైనా ఉన్నా కనిపిస్తాయి. అలానే అయితే వేసుకోకూడదు. చిక్కుడుకాయలు అయితే మొత్తం ఇలా క్లీన్ చేశానండి. దీన్ని ఒకసారి వాష్ చేసేసి కందిబేళ్ళు వేసే కదా, అందులోకి అయితే వేసుకుంటున్నా.
చిక్కుడుకాయలు మొత్తం ఇందులోకి అయితే వేసేసానండి వాష్ చేసేసి. చూడండి, రెండు ఇంకా ఉడికిపోతాయి. నేనైతే చిక్కుడుకాయలు ఇలా అయితే చేస్తానండి. మీరు చిక్కుడుకాయలతో ఏమేమి చేస్తారో నాతో కూడా షేర్ చేసుకోండి. అలానే మనం ఏదైనా కానీ ఫ్రెష్గా కూరగాయలు తెచ్చుకొని చేసుకోవడం చాలా బెటర్ అండి. ఇక్కడైతే మా ఇంటి దగ్గర కూరగాయల కొట్టు అయితే ఉంది. ఏ కూరగాయలన్నా కానీ ఫ్రెష్గా అయితే దొరుకుతాయండి మాకు. మేమేమి ఎక్కువ రోజులు తెచ్చి పెట్టుకోవాల్సిన పని లేదు. ఏదైనా కానీ ఫ్రెష్ ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం కొంతమంది చాలా వేస్ట్ అనేది చేస్తుంటారు. నేనైతే అప్పటికప్పుడు ఏదైనా కానీ సింపుల్గా కొంచెమే వండుకునేటట్లే చూసుకుంటాను. ఏది వేస్ట్ చేసేకి ఇష్టపడను ఎక్కువ. ఇలా అయితే చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ట్రై చేయండి. అలానే మీరు చిక్కుడుకాయలతో ఏమేమి చేస్తారో నాతో కూడా షేర్ చేసుకోండి తప్పకుండా. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇందులోకి. సాల్ట్ వేసుకుంటే అప్పుడు సప్పగా లేకోకుండా కొంచెం టేస్టీగా అయితే ఉంటాయి. సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడైతే ఇంక దించేసుకున్నానండి. ఇందులో ఉండే వాటర్ మొత్తం వేస్ట్ చేయకూడదు. ఇది మొత్తం ఒక ప్లేట్లోకి సపరేట్ అనేది చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి మొత్తం మనం దాంట్లో ఉండే వాటర్తోనే మనం రసం అనేది చేసుకుంటామండి. ఇలా సపరేట్ చల్లారనివ్వాలి దీన్ని. నేనైతే ఇలా మొత్తం అంతా ఒక ప్లేట్లోకి చల్లారబెట్టుకుంటున్నా.
ఇలా మొత్తం డివైడ్ చేసుకొని రసం మాత్రం ఇందులోనే ఉండేటట్లుగా చూసుకుంటా. ఇలా అయితే రసం మొత్తం సపరేట్ చేశానండి. అలానే ఆ చిక్కుడుకాయలు కూడా సపరేట్ ఇలా చల్లారబెట్టాను. ఇంకా మనం ఇందులోకి రసం అనేది చేసుకోవాలి కాబట్టి పల్లీలు, అలానే పచ్చిమిర్చి, కొంచెం చింతపండు నానబెట్టేసానండి. పల్లీలు మొత్తం పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, అలానే వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి రెమ్మలు కొన్ని వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి ఉట్టి పల్లీలు ఒకటి వేసుకొని కొంచెం పౌడర్ చేసేసుకొని అందులోకి కొంచెం కారం పొడి వేసుకున్నానండి, అది తాలింపులోకి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అలానే కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ మైన ఒక స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నానండి. జీలకర్ర వేసుకుంటే చాలా మంచిది ఇందులోకి, అందుకనే ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొత్తిమీర, పచ్చిమిర్చికాయలు, చింతపండు నానబెట్టుకోండేది, అలానే కొద్దిగా, అలానే ఇది కూడా కొంచెం వేయాలండి రసంలోకి, అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొంచెం బ్యాళ్ళు లాగా, కొంచెం చిక్కుడుకాయలు లాగా ఉండేది చింతపండు పులుసు, అలానే తెల్లవాయలు మొత్తం అన్నీ వేసేసి ఇది మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇలా అయితే గట్టిగా ఒక పిడకలు పిడకలు నీళ్ళ లేకోకుండా ఇది పిండుకోవాలండి ఇది. అలానే ఇది కూడా మిక్సీకి అయితే పట్టాను. రసంలో కలిపేసి ఇందులో ఒక పౌడర్ అనేది మొత్తం కలిపేసి తిరువాత అనేది పెట్టుకోవాలి. ఇందులో మొత్తం కారం పొడి కలిపేసి కొంచెం తిరువాత అయితే వేసానండి. కూర కూడా మిక్సీకి వేసి మొత్తం వేసేసి తిరువాత పెట్టేసిన. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాయగూరలు ఏముంటే వాళ్ళకి నచ్చదు కదా. మా అమ్మాయికి ఇది ఇష్టం, మా వారికి అయితే ఇది ఇష్టం అండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అనేది ఇవ్వండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి షేర్ అయితే అవుతుంది. Thank you for watching. Bye friends.